ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ అంకశ్రావ్య. రాజకీయాల్లో ఆర్యవైశ్యులు రావాలని టీపీసీసీ కార్యదర్శి, మాజీ టూరిజం చైర్మన్ ఉప్పాల శ్రీనివాస్ గుప్తా తెలిపారు. కాచిగూడ ఆర్యవైశ్య సంఘం నింబోలి అడ్డా 25వ వార్షికోత్సవ వేడుకల్లో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఉప్పాల శ్రీనివాస్ గుప్తా మాట్లాడుతూ స్థానిక సంస్థ ఎన్నికల్లో, జీహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆర్యవైశ్యులు పోటీ చేయాలని ఆయన కోరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో మాట్లాడి కాంగ్రెస్ పార్టీ సీట్లు కేటాయించాలని కోరతానని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఫౌండర్ రామచందర్ గుప్తా, అధ్యక్షుడు అల్లాడి సుధాకర్ గుప్తా, ప్రధాన కార్యదర్శి పోకల కృష్ణమూర్తి గుప్తా, కోశాధికారి నల్లపేట లక్ష్మీనారాయణ గుప్తా, అల్లాడి బాలరాజు గుప్తా, రంగయ్య గుప్తా, పోకల కైలాసం గుప్తా, బచ్చు శేఖరయ్య గుప్తా, రామినేని వీరేశం గుప్తా, రవికుమార్ గుప్తా, గట్టు ప్రకాష్ గుప్తా, గౌరవ సలహాదారులు కోర్తివాడ రామచంద్రం గుప్తా, కోర్తివాడ శ్రీనివాస్ గుప్తా, కాపర్తి శ్రీనివాస్ గుప్తా, బొందుగుల శ్రీనివాస్ గుప్తా తదితరులు పాల్గొన్నారు.
అడ్డా
లెటర్ ఇచ్చేసి
ఆర్యవైశ్య సంఘం ఏర్పడి 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా సుధాకర్ గుప్తా గారికి మరియు పోకల కృష్ణమూర్తి అన్న గారు ప్రధాన కార్యదర్శిగా, లక్ష్మీనారాయణ గారు కోశాధికారిగా, అదనపు ప్రధాన కార్యదర్శిగా బాలరాజ్ గుప్తా గారు, బెల్దె రంగయ్య గుప్తా గారు, పోకల కైలాసం గుప్తా అన్న గారికి, బచ్చు శేఖర్ అన్న గారికి, రామిని వీరేశం గుప్తా గారికి, రవికుమార్ గుప్తా గారికి, గట్టు ప్రకాష్ అన్న గారికి, ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నా. ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, నా మిత్రుడు అంబర్పేట ఆర్యవైశ్య సంఘాన్ని ఒక మంచి రాజకీయంగా కూడా గుర్తింపు తెచ్చిన రామచంద్రమన్న గారికి, ఇంకా ఈరోజు ఈ సంఘంలో పాల్గొన్న అక్క చెల్లెళ్ళకు, అన్నతమ్ములందరికీ కూడా నేను పేరు పేరున వందనాలు చెప్తూ, ఆర్య వైశ్యులు అంటేనే కోటి రూపాయలు ఇచ్చానా కానీ కోమట్లతో దోస్తాన్ చేయమంటారు. ఆ కోటి రూపాయలు ఇస్తే ఎందుకు దోస్తాన్ చేయమంటారు అంటే, ఆ కోటి రూపాయలు మనం 2 కోట్లు చేస్తాం కానీ కోటి రూపాయలు 50 లక్షలు చేయం. అటువంటి దానం, ధర్మం, ఆధ్యాత్మికం అన్ని రంగాలలో ముందుండేదే ఆర్య వైశ్యులు. ఇవాళ దేశంలో 17 కోట్ల మంది మన వైశ్య జనాభా ఉంటే, ఆ 17 కోట్ల మంది జిఎస్టీలో కానీ ఇన్కమ్ ట్యాక్స్ కానీ మోడీ గారి గవర్నమెంట్కు 70% ట్యాక్స్ పే చేసేది మన వైశ్య బిడ్డలే. రిలయన్స్, అంబానీ, ఆదాని నుంచి మొదలు పెడితే చిన్న కిరాణా షాప్ వరకు, రైస్ మిల్ వరకు, జిన్నింగ్ మిల్ వరకు ఎవరైనా కానీ ముందుండేది మన వైశ్య బిడ్డలే. అది వాసవి మాత పెట్టిన మనకు భిక్ష. ఈరోజు తెలంగాణలో ఉన్న 25 లక్షల మంది ఆర్య వైశ్యులంతా కూడా 33 జిల్లాలలో ఉన్నారు. ఈ 33 జిల్లాలలో ఉన్న వైశ్య జాతి రాబోయే స్థానిక సంస్థల ఎలక్షన్లలో సర్పంచ్గా కానీ, ఎంపీటీసీగా కానీ, జెడ్పీటీసీగా కానీ, మున్సిపల్ కౌన్సిలర్గా కానీ, రాబోయే గ్రేటర్ హైదరాబాద్లో కూడా కార్పొరేటర్ కూడా ఏ పార్టీ నుంచి అయినా కావచ్చు. నేనైతే కాంగ్రెస్ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా ఉన్నా కాబట్టి ఎవరైనా ఆస్పిరెంట్స్ ఉంటే నేను మహేష్ గౌడ్ గారి దగ్గరకు, రేవంత్ అన్న దగ్గర తీసుకుపోయి టికెట్ కోసం ప్రయత్నం చేసి వాళ్ళని గెలిపిస్తానని చెప్పేసి మాటిస్తూ, పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఏ పార్టీలో ఉన్న ఆస్పిరెంట్స్ ఉంటే వాళ్ళకందరం కూడా మన వైశ్య బిడ్డలే కాబట్టి వాళ్ళ వైశ్యులందరూ కూడా రాజకీయంగా ముందుకు రావాలి. రాబోయే రోజులలో కూడా అసెంబ్లీలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక్క ఎమ్మెల్యే కూడా లేరు.
రాబోయే 28 ఎలక్షన్లో ఒక 10 మంది అన్నా 5 మంది అన్నా ఎమ్మెల్యేలుగా కూర్చుండబెట్టే విధంగా మన ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ నుంచి కూడా నేను కూడా తెలంగాణ రాష్ట్రంగా తిరుగుతున్నా. రేఖా గుప్తా గారు కూడా ఢిల్లీలో ఉన్న ముఖ్యమంత్రి. ఇంతకుముందు మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్లో ఢిల్లీ శాఖకు ఉమెన్స్ వింగ్కి చైర్మన్గా చేసిండ్రు ఆమె. అటువంటి నాయకురాలు ఈరోజు మన వైశ్య బిడ్డ ఇలా ముఖ్యమంత్రి అయిందంటే ఒక నియత్తోటి పనిచేసే విధంగా ఒక ఢిల్లీ గడ్డ మీద మన వైశ్య బిడ్డ పనిచేస్తుందంటే మన వైశ్యులందరికీ కూడా గర్వకారణం. లోక్సభ స్పీకర్ కూడా మన వైశ్యుడే. 35 మంది ఎంపీలు ఉంటే మొన్ననే రీసెంట్గా ఒక 3 నెలల కింద ఢిల్లీలో కూడా పెద్ద ఎత్తున సన్మానం చేసినాం. ఆల్ పార్టీస్ ఎంపీస్, అది లోక్సభ కావచ్చు, రాజ్యసభ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలు మన వైశ్యులందరూ కూడా నార్త్ ఇండియాలో చాలా మంది ఉన్నారు రాజకీయంగా. సౌత్ ఇండియాలో మనం తక్కువ ఉన్నాం కాబట్టి సౌత్ ఇండియాలో ఈ 6 రాష్ట్రాలలో మనం డెవలప్ చేసే విధంగా మనం అందరం కూడా పనిచేద్దాం. సుధాకర్ అన్న గారికి ఆల్ the best చెప్తూ 50 సంవత్సరాలు కూడా పూర్తి చేసుకుని నింబోలి అడ్డా అనగానే గ్రేటర్ హైదరాబాద్లో ఒక నడి బొడ్డున ఉంటుంది. ఆ నింబోలి అడ్డ ఆర్యవైశ్య సంఘం తరపున ఏ అవకాశాలు ఉన్నా ఏ అవసరాలు ఉన్నా కానీ నేను ముందుంటానని చెప్పి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఈ సన్న బియ్యం కావచ్చు, రేషన్ కార్డులు కావచ్చు, ఎల్ఓసి కానీ, ఆరోగ్యశ్రీ కానీ, ఏ అవసరాలు ఉన్నా కానీ, ఏ మంత్రితో ఏ పనులు ఉన్నా, ఒకవేళ ఇండస్ట్రీ పరంగా కూడా ఎక్కడైనా 5 ఎకరాలు 10 ఎకరాలన్న ఇండస్ట్రీ పెట్టాలనుకుంటే కూడా మినిస్టర్ గారి దగ్గరికి, శ్రీధర్ బాబు అన్న దగ్గరికి తీసుకెళ్లి మీకు ల్యాండ్ కూడా అలాట్ చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి మాటిస్తూ రాబోయే రోజులలో రాజకీయంగా కూడా ఎదగాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా ఆల్ the best చెప్తూ 25 ఇయర్స్ జరుపుకుంటున్న మీ అందరికీ కూడా శుభాకాంక్షలు.
ఆర్యవైశ్య సంఘం నింబోలడ్డ 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. మరి ఫిబ్రవరి 28, 1999వ రోజున శ్రీశైల మల్లన్న పాదాల చింతన ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది, ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సభ్యులందరి సహకారం, ప్రస్తుత అధ్యక్షుల వారి సహకారం, కార్యవర్గ సహకారం, సభ్యులందరి సహకారంతో 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు కానీ, నోటు పుస్తకాలు కానీ చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. పేదలకు కుట్టు మిషన్ల పంపిణీ కార్యక్రమాలు కానీ, ఇటువంటి కార్యక్రమాలు ఇంకా రానున్న రోజుల్లో కూడా నింబోలడ్డ ఆర్యవైశ్య సంఘం తరఫున పేదలకు మరింత దగ్గరయ్యేందుకు కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. జై వాసవి.
వాసవి, జై జై వాసవి. ఆర్యవైశ్య సంఘం నింబోలడ్డ యొక్క 25 సంవత్సరముల సిల్వర్ జూబ్లీ ప్రోగ్రాము ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాము. మా యొక్క సభ్యుల సహకారము, బాడీ మెంబర్ల యొక్క సహకారము, మా అడ్వైజర్ల యొక్క సహకారము అందరితోని ఘనంగా జరుపుకుంటున్నాము. దీనికి ముఖ్య కారకులైన ఫౌండర్ మెంబర్సు మరియు తర్వాత తర్వాత వచ్చిన వాళ్ళు, పిఎస్టీలు, తర్వాత పిఎస్టీలు, ఇప్పటి పిఎస్టీలు అందరి సహకారం ఎంతో ఉందని తెలుపుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే ముందు ముందు కూడా వేరే ప్రోగ్రాములు చేయాలన్న ప్లాన్లో ఉన్నాము. మేము నూతన భవనము నిర్మించుకుంటున్నాము. ఇప్పుడు నూతన భవనము కంప్లీట్ అయిన తర్వాత వచ్చే సంవత్సరం మే నెలలో ఆ అమ్మవారైన కన్యకా పరమేశ్వరి అమ్మవారు జన్మదినం రోజున కుంకుమ పూజలు జరుపుకోవాలని ఇప్పుడే అనుకున్నాము. మహిళా మండలి కూడా ఏర్పాటు చేద్దామన్న ఆలోచనలో ఉన్నాము. అది కూడా సక్సెస్ అవుతుంది ఆ అమ్మవారి దయతోని. జై వాసవి, జై జై.
సంఘం నింబోలడ్డ సంఘము ఈ రజతోత్సవ వేడుకలు 25 సంవత్సరాల సిల్వర్ జూబ్లీ వేడుకలు జరుపుకుంటున్నకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. మా అధ్యక్షుడు అల్లం సుధాకర్ గారు ఆధ్వర్యంలో ఇది ఎంతో ఘనంగా నిర్వర్తించుకున్నాము. ఈ సంఘం స్థాపించి 25 ఏండ్లు, 25 సంవత్సరాలు జరిగినది. కావున మాకు నూతన భవనం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి అమాసకు భోజనాలు కూడా పెడుతున్నాము. ఒక 500 మందికి నిత్యం, 500 మందికి ప్రతి నెల అమాస రోజు అన్నదానం చేస్తున్నాము. ఇంకా ఇంకా ముందు ముందు ప్రోగ్రామ్స్ నూతన భవనం ఏర్పడినాక కుంకుమ పూజలు కానీ అది ఇది కానీ చాలా చేయడానికి
సంఘం నింబోలిగడ్డ ఆర్యవైశ్య సంఘం నింబోలిగడ్డ ఆధ్వర్యంలో 25 సంవత్సరముల రజతోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అందులో 25 సంవత్సరముల కార్యక్రమంలో నేను రెండవ అధ్యక్షునిగా ఉండడం నాకు ఒక గర్వకారణం. మరియు ఈ 25 సంవత్సరం నుండి మేము ప్రతి సంవత్సరము కార్తీక వనభోజనాలు, పుస్తకాల పంపిణీ, కుట్టు మిషన్ల పంపిణీ, ఇంకెన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ఈ మధ్యనే 4 సంవత్సరముల నుండి అమావాస్య అన్నదాన కార్యక్రమం, ప్రతి నెల అమావాస్య అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. భవిష్యత్తులో కూడా ఇంకా మాకు ఎంత వీలైనంత ఆ వాసవి మాత ఎంత శక్తినిస్తే అంత మేరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ, సేవా కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు కానీ చేయడానికి నిశ్చయించుకున్నామని.